నాకు చాలా కోపదారి మనిషిని మీకు తెలుసు. నేను చూడండి అక్కడ ఏముందో.
స్టూడెంట్స్ అందరు ఫేవరెట్ మోడల్ మళ్ళీ రీస్టాక్ అయితే చేసినాము. అది కూడా బ్రాండ్ న్యూ కండిషన్ లో, స్క్రాచ్ లెస్ కండిషన్ లో అయితే తీసుకొచ్చినామండి. మీరు చూసుకోవచ్చు, చాలా లైట్ వెయిట్ ఉంటది, చాలా స్లిమ్ ఉంటది, మంచి కండిషన్ లో అయితే ఉంది.
ఓ నాయనా, ఏంది ఇది?
Core i5 7th generation, 8 GB RAM ఉంటుంది, 256 GB SSD ఉంటుంది, 14.1 inches screen అయితే ఉంటుందండి. Dell Latitude 7480 business series model ఇది. Windows 10 original operating system అయితే ఉంటుంది. దీనిపైన మీకు వన్ ఇయర్ వారంటీ ఉంటుంది, లైఫ్ టైం ఫ్రీ సర్వీస్ ఉంటుంది.
మాస్క్ పెట్టుకో చెప్పు. జాగ్రత్త ఇదే. మాస్క్ పెట్టుకోండి.
ఒక బ్యాగ్ ఇస్తాం, ఒక బ్రాండ్ చార్జర్ ఇస్తాం, వైర్లెస్ మౌస్ కూడా మనం అయితే ఫ్రీగా ప్రొవైడ్ చేస్తాం. All over India free delivery కూడా అయితే అవైలబుల్ గా ఉంది. సో నీడ్ ఉన్న వాళ్ళైతే మన నియర్ బై స్టోర్స్ అయితే విజిట్ చేయండి, పర్చేజ్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం అయితే మన పేజ్ అయితే ఫాలో చేయండి.